నాగలే నా పౌరసత్వం, నాగలే నా పండగ పబ్బం, నాగలే నా సంపద సర్వం. దుక్కి నేను దున్నుతుంటే సాలుగా నేల నవ్వుతుంటది, పాలకు తిలేగ దూడలాగా పైటి పువ్వుల పచ్చడోతిగా ఎద్దు కొమ్ముల మధ్య నుండి ముద్దుగా పొద్దు పలకరిస్తే, ఇట్లా పాట రాసుకున్నారు. అందుకని అందరి తరపున సంగీతారెడ్డి గారికి నమస్కరిస్తున్నాను. అమ్మా, ఇది పొగడత కోసం నమస్కరిస్తుంది కాదు, నిజంగానే మా హృదయం పొంగి నమస్కరిస్తున్న నమస్కారం. ఆ కృష్ణ పొంగుతుంది కనుక మీరు కూడా పొంగారనడానికి లేదు. కృష్ణ గోదావరులు మా జీవితంలో చాలాసార్లు పొంగాయి, కానీ మా జీవితాలు ఇప్పుడు పొంగలే. ఇట్లాంటి ఆఫీసర్లు వచ్చినప్పుడు, మీలాంటి అధికారులు వీళ్లకు ఉన్నతమైన అధికారులు ఉన్నప్పుడు ఎవరైతే ప్రజల్ని పెనవేసుకుని పనిచేస్తారో అప్పుడు మాలో నదులు పొంగుతాయి. నది తన పరివాహంలో పొంగుతుంది. ప్రజల జీవితంలో ప్రజలే నది పొంగాలంటే మంచి అధికారి, మంచి ఉద్యోగి ఆ క్షేత్రంలో పనిచేయడమే నది పొంగే సందర్భం నేను అనుకుంటున్నాను. అందుకని మరొకసారి సభకు నమస్కరిస్తూ, వెంకటేష్ ఇప్పటికే మీ టైం అయిపోయిందని చూస్తున్నాడు, ఎక్కువసేపు మాట్లాడాడు. నాకు విద్యాసాగర్ మీరందరూ అంటున్నారు ఉద్యోగం వస్తుంది ఎవరికైనా, పెద్ద చదువు చదువుకున్నాడు, పోటీ పరీక్ష రాశాడు, కాంపిటీషన్లో వచ్చాడు, ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం రాగానే ఉద్యోగం ఇవ్వరు, కొన్ని పత్రాలు దఖలుపరచాలి. నేను మంచివాడిని, జాబులోకి పోయిన తర్వాత ఏ దుర్మార్గం చేయను అని కొన్ని చాలా కొన్ని ఏమంటారా జుడిషియల్ అంటే చట్టపరమైన పత్రాలు జతపరచాలి. వాటి మీద సంతకాలు తెలిసిన వాళ్ళు కూడా పెట్టరు. ఏమో నేను ఉద్యోగంలో చేరిన తర్వాత ఏమైనా చేస్తే అట్లా తెలిసిన వాళ్ళు కూడా ఎంప్లాయీకి షూరిటీ పెట్టారు. కానీ విద్యాసాగర్ ఉద్యోగం నియామక పత్రం పట్టుకుని అటెస్టేషన్ కోసం, ఆ షూరిటీ కోసం ఒకరోజు నా దగ్గరికి వచ్చాడు. అప్పుడు నాకు తెలుసు విద్యాసాగర్. చూస్తే విద్యాసాగర్ లాగానే ఉన్నాడు. ఇక్కడ కొంతమంది అవిద్యాసాగర్లు ఉంటారు, పేరేమో విద్యాసాగర్, ఇప్పుడు విద్యకు సాగరం వంటి వాడు, కానీ వాళ్ళు అంత చెత్త చెదారం ఉంటారు. నేను వెంటనే పిలుచుకొని Dr బెల్లి యాదయ్య ముద్ర వేసి పెట్టాను. అప్పుడు నాకు నమస్కరించాడు. అప్పుడు విద్యాసాగర్ ఉద్యాన వనాధికారి, కానీ మా కుటుంబ బంధువు కాలే. ఆ తర్వాత.